టెన్ టెన్స్ ప్లేస్లు ఎక్కువ ఉంటాయి.
ఎందుకు పంచుతున్నావు అట్లా? టెన్ ప్లేస్లు ఎక్కువ ఉన్నాయా? నాకు వన్ ప్లేస్లోనే ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఫోర్ టెన్ జా ఫార్టీ కాబట్టి
అవి ఫోర్ టెన్ జా ఫార్టీ, ఫార్టీ కాబట్టి ముందు ముందు ఫార్టీ పనిచేస్తారు. మీరు ఒక ఆన్సర్ చెప్పండి, సమాధానం చెప్పండి. పంచుకునేటప్పుడు ఒక ప్లేట్లో యాభై పళ్ళు యాభై లడ్డూలు పెట్టి ఇంకొక ప్లేట్లో రెండే రెండు లడ్డూలు పెడితే తీసుకో అమ్మా అంటే ఏవి తీసుకుంటావమ్మా? ఎందుకు యాభై తీసుకుంటావు? ఎక్కువ ఉన్నాయి కాబట్టి అవి ఫస్ట్ పంచుకోవడం అనేది మనకి చిన్నప్పటి నుంచి తెలుసు, అంగన్వాడీ పిల్లలు కూడా తెలుసు, ఎక్కువ ఉంది అని కావాలంటాడు. అందుకే ఎక్కువ టెన్స్ ప్లేస్ ముందు పనిచేస్తాను.
Three one three
okay, four వన్లో త్రీ వన్లో పనిస్తావు, వన్ వన్ మిగిలింది.
three five
quotient ఎంత? కోషంట్ అంటే అర్థం ఏంటి?
ఒక్కొక్కరికి ఎన్ని వచ్చినాయి?
ఒక్కొక్కరికి ఎన్ని వచ్చాయి, అది కోషంట్. రిమైండర్ అంటే ఏంటి?
మిగిలిన.